హాయ్ ఫౌండర్స్, రాత్రి జరిగిన త్రీ సిక్స్టీ వెబినార్లో విలియం సార్ చెప్పిన ముఖ్యమైన విషయం ఏదంటే, తొంభై పర్సెంట్ కంప్లీట్ చేసుకుని మిగతా అన్ని మంచి ముహూర్తానికి మన కంపెనీ లాంచింగ్ చేయడానికి మన యాష్ సార్ అయితే చాలా ప్లానింగ్ చేస్తున్నాడు. మరి ఇవే మాటలను గ్రేట్ లీడర్ ytp anandh గారి పవర్ఫుల్ స్పీచ్ను మీరు వింటే నిరాశ అనేది ఎప్పటికీ కలగదు founders.
Hi founders, great morning to all of you. Good morning all OnPassive family members. నిన్న జరిగిన త్రీ సిక్స్టీ వెబినార్లో ముఖ్య అతిథిగా మైకేల్ విలియమ్స్ గారు వచ్చారు. యాష్ గారితో పాటుగా మీటింగ్లో కొన్ని ముఖ్యమైన అంశాలు మీకోసం. యాష్ గారు రావడంతోనే మన ఫౌండర్స్ అందరికీ తన కృతజ్ఞతా భావమును తెలియజేశారు. ఎందుకంటే మనకు కంపెనీ పైన మనకు ఉన్నటువంటి నమ్మకం, నిజాయితీ మరియు బాధ్యతకు ఇప్పుడు ఏమైతే జరుగుతున్నాయో అన్నీ టెంపరరీ, తాత్కాలికం మాత్రమే. మన ఫోకస్ అంతా కూడా లాంగ్ టర్మ్, శాశ్వతమైనదిగా విజన్ అండ్ డ్రీమ్స్ పైనే అని ధృవీకరించారు. అంటే మనది lifting up humanity and correction to corruption. తర్వాత వచ్చే ప్రతి ఒక్క అఫిలియేట్ కూడా నష్టపోకోకుండా తను జీవితకాలం ఆర్థికోన్నతితో ఉండాలని, వారి ముందు తరాలు, భావి తరాల వాళ్ళు కూడా, వాళ్ళ ముందు తరాల వాళ్ళు కూడా అద్భుతంగా ఉండగలగాలని, అటువంటి జీవితం, లైఫ్ స్టైల్ని ఇవ్వాలని చెప్పేసి యాష్ గారు నిర్ణయించుకున్నారని తెలిసింది. అందుకోసం మనం శాశ్వతమైనటువంటి పనిని చేపట్టామని కూడా ధృవీకరించారు. తర్వాత సక్సెస్, విజయం వైపు, మన కంపెనీ విజయం వైపు ఎలా వెళ్తుంది? మనం సక్సెస్ రేషియోను అధిగమించాలంటే మనకు రైట్ మైండ్ సెట్, ఖచ్చితమైన ఆలోచన విధానం కలిగి ఉండాలి. అలాగే విజన్, ముందు చూపు ఉండాలి. అలాగే క్లారిటీ, చేసే పని పట్ల అవగాహన ఉండాలి. వీటితో పాటుగా ముఖ్యమైనదిగా సమయం, టైం కూడా ఉండాలి. వీటిని మనం ప్రామాణికంగా తీసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ రేషియో పెరుగుతుంది అని ఖచ్చితంగా చెప్పారు. కాబట్టి onpassive అనేది జీవితకాల ప్రయాణం. It's a life time journey. ఇక్కడ మన కంపెనీ మన భావితరాలకు ఒక వారసత్వంగా ఉండబోతోంది. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి సొల్యూషన్స్ అంత ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. మూడవది టైం ఇన్వెస్ట్మెంట్. మనం సాధారణంగా దేనినైనా సాధించడానికి మనం మన సమయాన్ని కేటాయిస్తాము. కానీ మనం అనుకున్నది జరగకపోతే దానిని మనం మధ్యలోనే వదిలేస్తాం. కానీ ఇక్కడ ఐదు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలు మునుపటి అంటే ముందుగా మన కంపెనీకి ఎటువంటి ఆశయాలతో అయితే ఉన్నాయో అవి అన్నీ కూడా అత్యంత మెరుగు పెట్టబడ్డాయి.
నెగటివిటీ, ప్రతికూల పరిస్థితులు. ప్రతి చోట మనల్ని ద్వేషించే వాళ్ళు ఉంటారు. వారు మనకు సహాయం చేస్తూనే మనల్ని మోసం చేయటానికి సన్నాహాలు కూడా చేస్తూనే ఉంటారు. అలాంటి వారి వలన మన ఆశలు మరియు ఆశయాలు అన్నీ కూడా నిర్వీర్యం అవుతాయి. అలా చేస్తారు కూడా. కానీ మన కంపెనీలో ఇన్క్రెడిబుల్ లీడర్స్, నమ్మకంతో పనిచేసేటువంటి నాయకులు, విజ్ఞత కలిగిన వారు, వివేకవంతులు, అర్హత కలిగిన వారు మరియు మన కంపెనీ పట్ల ప్రేమ కలిగిన వారు కూడా ఉన్నారు. వీరందరి వలన మన కంపెనీ చాలా శక్తివంతంగా మారింది. ఇప్పటి వరకు మనం నైంటీ పర్సెంట్కి చేరుకున్నాం. ఇక్కడ మనం ఎటువంటి లీడర్స్ను నమ్మాలంటే మన గురించి అందుబాటులో ఉండేవారిని, సామర్థ్యం కలిగిన వారిని, మీ గురించి సమయాన్ని కేటాయించేవారిని మరియు మీ యొక్క డౌట్స్ అంటే అనుమానాల్ని మీకు అర్థమయ్యేలా చెప్పే లీడర్స్ను మాత్రమే నమ్మాలి. onpassive గురించి మైకేల్ విలియమ్స్ చెప్పిన ముఖ్యమైన విషయం, చాలామంది మనీ సంపాదించడానికి చాలామంది మనీ సంపాదించాలనే తొందరలో చాలా కంపెనీలలో కాన్సెప్ట్స్లలో డబ్బులు పెట్టి మోసపోతున్నారు మరియు నష్టపోతున్నారు కూడా. ఉదాహరణకి షేర్ మార్కెట్లో investments and bit coins etcetera. ఒకవేళ షేర్ మార్కెట్ కనుక డౌన్ఫాల్ అయితే మీరు మీ డబ్బులు నష్టపోతారు. అలాంటప్పుడు షేర్ మార్కెట్స్ని మనం నష్టపోయినటువంటి డబ్బుని ఏమి అడగం కదా, వాళ్ళ మీద క్వశ్చన్ వేయం కదా. ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. బిట్ కాయిన్లో డబ్బులు పెట్టుకున్నారు, రైట్. బిట్ కాయిన్ వాల్యూ ఇప్పుడు పెరిగినప్పుడు పెరుగుతూనే ఉంటుంది. మీరు విత్డ్రా చేసుకోవాలని సమయంలో సమయంలో అది తగ్గిపోయినప్పుడు మీరు బిట్ కాయిన్ని ఎలా ప్రశ్నిస్తారు? అంటే మీకు మీరు చేసే ప్రయత్నాల్లో ఎక్కడైనా విఫలమైతే అది ఆ కంపెనీల మీద మీరు వేయరు, ఎవరైతే వ్యక్తి ఇచ్చారో ఆ వ్యక్తి మీద పడతారని అర్థం. కాబట్టి ఇక్కడ మన కంపెనీ షేర్ మార్కెట్లో షేర్లు పెట్టదు. తర్వాత క్రిప్టో కరెన్సీలో కూడా మన కంపెనీ ఉంటుంది. క్రిప్టో కరెన్సీని మనం వాడుకోవచ్చు అంతే తప్పించి క్రిప్టో కరెన్సీలో మనం ఉండం. ఇదొక విషయం మీరు అందరూ బాగా గమనించాలి. ఇంకొక విషయం ఏం చెప్పారంటే డబ్బులు మనం పెట్టిపోయేది అంటే మనం ఇక్కడ ఏం ఇన్వెస్ట్ చేసాం, అసలు ఇక్కడ మనం ఇన్వెస్ట్ చేసిందంటే కూడా టైం ఇన్వెస్ట్మెంట్. అసలు మనం చెప్పాలంటే మనం పెట్టింది పెట్టుబడే కాదు. ఇన్ని లక్షల కోట్ల టర్న్ ఓవర్ రెవెన్యూ గ్రోత్ అయ్యేటువంటి ఒక ట్రిలియన్ డాలర్స్ కంపెనీలో మనం చేసిన ఇన్వెస్ట్మెంట్ అసలు అది ఇన్వెస్ట్మెంటే కాదు, అది జస్ట్ మనం ఇక్కడ పెట్టినటువంటి టోటల్ అంతా కూడా ఒక టైం ఇన్వెస్ట్మెంట్ అని మాత్రం మనం గ్రహించాలి. ఇది మనందరం గ్రహించాలి. చాలా కంపెనీలు మార్కెట్లోకి త్వరగా వచ్చి డబ్బులు పోగేసుకుని పరారవుతున్నారు, బోర్డులు కూడా తిప్పేస్తున్నారు. డబ్బులు సంపాదించడం అనుకున్నంత సులువు కాదు, until and unless you are on the right platform or real business. ఇది కేవలం onpassive వల్లే సాధ్యం. onpassive మన ఫౌండర్స్ మరియు వారి యొక్క గొప్ప డ్రీమ్స్ గురించి ఆలోచిస్తుంది. దానితో పాటుగా ఈ యావత్తు ప్రపంచ అభ్యున్నతి అభివృద్ధి కోసమై లిఫ్టింగ్ అప్ హ్యుమానిటీ చేయడానికి ఏదైనా ఉంది అంటే అది కేవలం మన onpassive మాత్రమే అని మనందరం గ్రహించాలి. Ash conclusion.
మనం సరి అయిన మార్గంలో ఉన్నాము, సరైన వ్యక్తులతో ఉన్నాము, మనం విజయం సాధిస్తున్నాము. మీ జీవితాలలో పురోగాభివృద్ధికి కావలసిన టైం ఫ్రీడమ్ మరియు మనీ ఫ్రీడమ్ మన onpassive మీకు ఇవ్వబోతోంది. We are so in it to win it. ఒక ముఖ్య గమనిక, మేము ఇంత కష్టపడి మన ఫౌండర్స్ అందరికీ ప్రతి అంశం తెలియచేయాలని మేము వెచ్చించే ప్రతి నిమిషం చాలా ముఖ్యమైనది. ఈ విషయాన్ని అందరూ గుర్తించి ప్రతిదీ చదివి అర్థం చేసుకుంటారని మా అభ్యర్థన. Thank you my dear friends. ఇది ఈరోజు నిన్నటి రోజు జరిగినటువంటి అప్డేట్. యాష్ గారు వచ్చి మనకు చెప్పినటువంటి అప్డేట్, మైకేల్ విలియమ్స్ సార్ వీళ్ళందరూ కూడా మాట్లాడినటువంటి ముఖ్యాంశాలన్నీ కూడా మీకు అర్థమయ్యే రీతిలో మిస్టర్ పి మనకు సారాంశాన్ని ఇవ్వడం జరిగింది. వాటిని ఆధారంగానే మీ అందరికీ కూడా ఈ ఆడియో చేసి ఇవ్వడం జరిగింది. Thank you, thank you very much all my dear founders. Very soon we are going to win. Almost ninety percent వరకు కంప్లీట్ అయిందనే విషయం మనకి చాలా స్పష్టంగా చెప్పారు. ఇక కేవలం మనకి టెన్ పర్సెంట్ మాత్రమే మిగిలి ఉంది. ఆ టెన్ పర్సెంట్ మాత్రం అంటే మనకు ఆ డై టైం డేట్ షెడ్యూల్ కావచ్చు. మన కంపెనీ ఏ రోజు మనం మార్కెట్ మార్కెట్ ప్లేస్లో మనము మన మన మనకు సంబంధించినటువంటి కూడా ఆ పెయిడ్ ప్రొడక్ట్ పెయిడ్ ప్రొడక్ట్స్ కానీ, తర్వాత రెన్యువల్ చేసుకునే ఆప్షనల్ కానీ, వ్యాలెట్లో ఉన్నటువంటి ఆప్షనల్స్ కానీ, ఇవన్నీ కూడా త్రీ డి ఫుల్ వర్షన్స్ కానీ, ఇవన్నీ కూడా మనకు ఎప్పుడు మనకు ఇవ్వాలి, ఏ రోజు మనం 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 ముందుకు రావాలి, ప్రపంచానికి ఎప్పుడు పరిచయం చేయాలనే అంశంపై యాష్ గారు టైం డేట్ షెడ్యూల్ అనేది ప్రిపేర్ చేస్తున్నారట. అది కంప్లీట్ అవ్వగానే మన ముందుకు రాబోతోంది. onpassive కర్టన్ తెరుస్తున్నారండి దగ్గరలో. ఓకే, ప్రపంచం అంతా చూడబోతోంది. అంతవరకు మనం బీ పేషెన్స్. ఇప్పుడు దాకా మనం అందరం కూడా చాలా సహనంగా, ఓర్పు సహనంతో మనం ఇప్పుడు దాకా ఉన్నటువంటి దానికి యాష్ గారు ఎంతో కృతజ్ఞత భావాన్ని చూపించుకున్నారు. కాబట్టి మనము ఈ విధంగా మనం అందరం కూడా మన కమ్యూనిటీ స్ట్రాంగ్గా ఉన్నట్టయితే మన కోసం ఆయన ఎంతవరకన్నా వెళ్ళడానికి సాహసిస్తారు, సాధిస్తారు కూడా. కాబట్టి ఆయన చేస్తున్న ప్రతి ఒక్క పని కూడా మన భవిష్యత్ కోసమని మనందరం గ్రహించాలి. మన ఆర్థికోన్నతి కోసమే చేస్తున్నారని గ్రహించాలి. మన ముందు తరాల వాళ్ళు సుభిక్షంగా ఆర్థికోన్నతితో ముందుకు వెళ్ళిపోవాలని, వాళ్ళు చాలా సంతోషంగా జీవించగలగాలనే ఉద్దేశంతో ఈ అంశాన్ని మనకు తీసుకొచ్చారు. ఈ onpassive అనే ఒక మంచి ప్లాట్ఫామ్ని మనకు అందిస్తున్నారు. కాబట్టి ఇందుకోసం మనందరం కూడా సార్ ఏదైతే నిర్ణయించుకున్నారో ఆ టైం డేట్ షెడ్యూల్ అనేది వెరీ సూన్ దగ్గరలోనే మన ముందు ఉంచుతారు. ఖచ్చితంగా మనందరం చూసి వాటిని ఆచరిద్దాం. ఓకే, కంపెనీతో సహా మనం ముందు ముందుకు వెళ్దాం సక్సెస్ఫుల్గా. ఓకేనా ఫ్రెండ్స్?